Friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో ఆలు వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఆలు వంకాయ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: కొబ్బరి, తెల్లవాయలు, ఎర్రగడ్డ, కారము, ధనియాల పొడి, కొత్తిమీర, చెక్క, లవంగాలు. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ పేస్ట్ బాగా ఆడించుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం తగినన్ని ఆడించుకునేకి. పేస్ట్ అయితే ఆడిచ్చేసినాను. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. వంకాయ ఆలు కర్రీ ఎలా చేసుకోవడానికి ఉర్లగడ్డ ఇలా తుప్పు తీసుకొని కోసుకోవాలి. ఉడకబెట్టలేదు, ఇలాగే పచ్చివి తుప్పు తీసుకొని ఇలా చిన్నగా కోసుకోవాలి. అలాగే వంకాయలు ఇలా కోసుకోవాలి చిన్నగా. ఇలా జంపు కోసుకోండి, బాగుంటుంది. ఎర్రగడ్డలు, టమాటాలు బాగా కడుక్కొని చిన్నగా కోసుకోవాలి. మీకు చెప్పాను కదా ఇంతకుముందు, ఇవన్నీ కొబ్బరి, తెల్లవాయలు, కొత్తిమీర, చెక్క, లవంగాలు, కారము, ధనియాల పొడి అంతా ఆడిచ్చిన పేస్ట్ ఇది కానీ వేసుకున్నాము. ఇది కానీ వేసుకొని పసుపు కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు వాటర్ వేసుకున్నాము మనకి తగినన్ని. ఎందుకంటే ఉప్పు వేయకూడదు, ఇప్పుడే ఉప్పు వేస్తే ఉర్లగడ్డలు అనేది ఉడకవు, అందుకని వేసుకోవద్దండి. మళ్ళీ రొంత ఉడికినాక వేసుకున్నాం. ఇలా వాటర్ వేసుకొని కలుపుకొని గ్యాస్ పైన పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాం. స్టవ్ వెలిగించుకొని గ్యాస్ పైన పెట్టుకున్నాం. ఒక 20 నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. అప్పుడు ఉప్పు వేసుకోవాలి కదా, ఇప్పుడు మనం ఉప్పు వేసుకున్నాం మనకు తగినంత. రాళ్ళు ఉప్పు వేస్తున్నాను మాకు తగినంత. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ ఉడకనిద్దాం ఉప్పు పట్టేలాగా. ఇక్కడైతే కర్రీ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు మనం తర్వాత వేసుకున్నాం. ఇప్పుడు ఈ స్టవ్ పైన పెనం పెట్టుకున్నాం. ఆయిల్ వేసుకున్నాం.
గో.
ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం, నూనె కాగింది. అలాగే జీలకర్ర కొంచెం, మిగతావంటే నేను ఏంటి వేయనవి పోపు దినుసులు. అలాగే ఎర్రగడ్డలు చిన్న కోసుకొని వేసుకోవాలి. ఒట్టిమిరపకాయలు, కరివేపాకు ఇవి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక వేగనిద్దాం ఎర్రగా. కలుపుకున్నాము, ఇలా వేగనిద్దాం. తెల్లగా ఉన్నాయి కదా, ఎర్రగా అయిపోవాలి. వేగిపోయింది. ఇప్పుడు కర్రీలోకి వేసుకున్నాం. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కర్రీలోకి వేసుకున్నాం. తర్వాత
చూడండి ఫ్రెండ్స్, ఆలు వంకాయ కర్రీ మీరు ఇలా ప్రిపేర్ చేయండి, చాలా బాగా తింటారు. ఓకేనా? Thank you for watching. Bye friends. Please like and subscribe, follow for more.